హాయ్ అందరికీ. ఈరోజు అయితే నేను చిట్టి పునుగులు చేసుకుంటున్నా. దానికోసం ముందుగా నానబెట్టిన ఇడ్లీ రవ్వని వేసుకోవాలి. మైదా మైదా ఎక్కువనే పడుతుంది. చిన్నగా కడి చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కరివేపాకు, పుల్లటి పెరుగు వేసుకోవాలి దీంట్లో, ఎందుకంటే పునుగులు అన్నీ కొంచెం టేస్టీగా రావడానికి. సాల్ట్, ఇప్పుడు అన్ని కలిసే వరకు కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఎంత పుల్లగా పెరుగుంటే అంత మంచిది, పొంగుతాయి ఇవి. కాకపోతే నేను ఒక 1 అవర్ దాకానే నానబెట్టుకుంటా. పిల్లలు అప్పటికప్పటికి కావాల వరకు నానే వరకు నానబెట్టుకుంటా నేను. స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. నూనె వేడెక్కేంతలోపు ఒకసారి మళ్ళీ ఇదంతా కలుపుకోవాలి. సాఫ్ట్గా అయింది. నూనె అన్నది వేడైంది చూడండి. ఇప్పుడు చిన్న చిన్న పునుగులు వేసుకుందాం. ఎంత సాఫ్ట్గా నానితే అంత మంచిది పిండి అన్నది. ఒకసారి కలుపుకుందాము, ఎందుకంటే అంటుకుంటాయి. అయితే ఇట్లా నార్మల్గా కూడా వేసుకోవచ్చు, కొంచెం మిర్చి కడి వేసుకొని కూడా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు తినే వాళ్ళు అయితే కొంచెం కారం పొడి వేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని గోలియాలి. బ్రౌన్ కలర్ వచ్చినాయి, తీసుకుందాము వీటిని. సేమ్ ఇప్పుడు అదే పిండిలో కారం పొడి వేసుకుంటున్నా, ఎందుకనంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళేమో అట్లా వేసుకోండి. మామూలుగా కలిపే వరకు కారం పొడి కలవాలి కదా, కలుపుకుందాము.
మనం బోండాలు వేసుకునేటప్పుడు కొంచెం వాటర్లో చేతులు పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా సాఫ్ట్గా వస్తాయి, చేతులకు కూడా అంటుకోదు, సాఫ్ట్గా నూనెలో పడిపోతుంది. చూడండి, ఇలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. దీని పల్లీల పచ్చడితో తినొచ్చు, నార్మల్గా కూడా తినొచ్చు. నేను మళ్ళీ ఒక వీడియోలో పల్లీల పచ్చడి పెడతా, చూడండి.